హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన కిచెన్లో పచ్చికారంతో ఎగ్ కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎప్పుడు చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా ఓసారి నేను చెప్పినట్టుగా పచ్చికారం వేసి ఇలా ఎగ్ కర్రీ అయితే చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీని మనం వేడివేడి అన్నంలో కానీ బగారా రైసు, జీరా రైసు, చపాతీ, రోటీ ఇలా వంటి వాటిలోకి తీసుకున్న చాలా టేస్టీగా తినేయొచ్చండి. టేస్టీగా సింపుల్గా ఎగ్ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్లోకి రెండు టేబుల్ స్పూన్ దాకా నూనెను తీసుకోండి. ముందుగా గుడ్లను ఫ్రై చేసి తీసుకుందాం. అందుకోసం నేను ముందుగా ఇక్కడ నాలుగు గుడ్లను ఈ విధంగా ఉడకబెట్టి పైన చిన్న చిన్న ఘాట్లు అనేవి పెట్టుకున్నాను. ఇలా ఘాట్లు పెట్టి తీసుకోవడం వల్ల గుడ్డు లోపలికి మసాలాలు అనేవి బాగా పోతాయి. ఒక రెండు నిమిషాల పాటు గుడ్లను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం గుడ్లు అనేవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు గుడ్లను బాగా ఫ్రై చేసుకోవాలి. గుడ్ల పైన లేయర్ అనేది కొంచెం క్రిస్పీగా వచ్చి కొంచెం కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. గుడ్లు అనేవి మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఎగ్ కర్రీ చేయడానికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం మనం గుడ్లను ఫ్రై చేసుకున్నాం కదా, అదే పాన్లోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా సన్నగా తరిగి తీసుకుందాం. వీటితో పాటే కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని తీసుకుందాం. ఈ కూరలో కారం వెయ్యం కాబట్టి మనం తినే స్పైసీనెస్ బట్టి పచ్చిమిరపకాయలు అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ తీసుకునే క్వాంటిటీకి అయితే సరిపడినట్టుగా పదకొండు నుండి పన్నెండు వరకు పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. ఇందులోకి ఇంచు అల్లం ముక్కల్ని అలానే ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు వలిచేసి తీసుకొని ఫ్రై చేయాలి. అలానే మనం చేసే కూర రుచిగా రావడం కోసం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకుల్ని కూడా తీసుకుంటున్నాను. ఒక గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఎండు కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీరని ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని కాడలతో సహా మొత్తం వేసుకోవాలి. ఇక్కడ జీడిపప్పు బదులుగా పుట్నాల పప్పు కానీ వాటర్ మిలన్ సీడ్స్నైనా వాడవచ్చు. ఇప్పుడు కాసేపు మంచిగా మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉల్లిపాయలు అనేవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అంతా కూడా బాగా మగ్గి ఉంటుంది. ఇప్పుడు కాసేపు దీన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసేటప్పుడు మెత్తగా నలగకపోతే లైట్గా నీళ్లను వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. కూరను కమ్మగా మార్చే గ్రేవీ పేస్ట్ అయితే తయారైపోయింది. ఇప్పుడు ఈ మసాలానైతే పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనం ఇందాకలా దేనిలో అయితే ఫ్రై చేసుకున్నామో అదే పాన్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఎగ్ కర్రీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడైనాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానీ ఆకుల్ని ఈ విధంగా చించి వేసుకోవాలి. ఇది కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ పేస్ట్ని కూడా తీసుకొని బాగా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, మొత్తాన్ని కూడా ఈ ఆయిల్లో అయితే వేసి అలా కలుపుతూ బాగా ఉడికించాలి. ఇదంతా కూడా ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి గుప్పెడన్ని జీడిపప్పు పలుకులని, రుచికి సరిపడినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలానే కొంచెం పావు టీ స్పూన్ అంత ధనియాల పొడి, కొంచెం కరివేపాకును కూడా వేసి మొత్తం బాగా కలిసేంత వరకు ఒకసారి కలుపుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్ అనేది ఇలా మళ్ళీ సపరేట్గా వదిలేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ గిన్నెలోకి కొంచెం నీళ్ళను వేసుకొని అదే నీళ్ళైతే ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు మరొకసారి మొత్తం బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా కొంచెం గ్రేవీ అనేది చిక్కగా అవుతునేటప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లను మొత్తం కూడా వేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం కూడా గుడ్లకు పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మంచిగా మూత అనేది పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు గుడ్లకు మసాలా పట్టేంత వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా పెరుగు అనేది వేసుకోవాలి. ఇలా పెరుగు అనేది వేయడం వల్ల మనం చేసే ఎగ్ కర్రీకి మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మీరు కావాలంటే పెరుగు వేయకుండా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిస్తే మన ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
ఇప్పుడు మూత తెరిచి చూస్తే ఈ విధంగా ఆయిల్ అనేది కర్రీ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇలా నూనె అనేది పైకి తేలింది అంటే మన ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీనిని వేడివేడి అన్నంలోకి చపాతీ, బగారా రైసు, జీరా రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే గుడ్లు కూరని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అని నాకు కామెంట్ అయితే చేయండి. నా వీడియో కానీ నచ్చితే please like and share and subscribe to our channel. Thank you for watching.